అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి పునఃస్వాగతం. నేను మీ కమలశ్రీ. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ 40. ఇంతవరకు ఈ సిరీస్ని వినని వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. అలానే మీలో ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. నా మిగిలిన స్టోరీస్ కూడా విని మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఏంటి అందరూ నవ్వుతున్నారు? నాకు చెప్తే నేను నవ్వుతాను కదా. రెడీ అయ్యి నెమ్మదిగా నడుచుకుంటూ వస్తున్న మహి ప్రశ్నించాడు మిగిలిన ముగ్గురిని. ఏం లేదులే మహి అన్నాడు భగవాన్ నవ్వుతూనే. ఏం లేదులే అనడంలోనే ఏదో ఉందని అర్థమైంది మామయ్య, ఏంటో చెప్పండి మళ్ళీ అడిగాడు మహి. అదే సార్, బాబాయ్ గారు ఈ డ్రెస్లో చాలా అందంగా ఉన్నారు, ఇంకో పెళ్లి కూడా చేసుకోవచ్చు అంటున్నారు వీణగారు భగవాన్ సార్ని. కానీ దానికి ఆయనేమో ఈ జన్మలో నా పెళ్ళాం రాక్షసితో ఎలాగోలా వేగుతాను, నెక్స్ట్ జన్మలో మాత్రం మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటాను అంటున్నారు, దానికే నవ్వుతున్నాం సార్ అన్నాడు తరుణ్ నవ్వుతూనే. ఆ మాటకి మహి కూడా బిగ్గరగా నవ్వేశాడు. ఏంటి తరుణ్, నువ్వు ఏదో మనలో మనం మాట్లాడుకుంటుంటే అది తీసుకుని వెళ్ళి మహికి చెప్పేశావు అంటూ బొంగమూత పెట్టేశాడు భగవాన్. తప్పేమీ లేదులే మామయ్య. సరే వీణా, నువ్వెళ్ళి రెడీ అయ్యిరా, తరుణ్ తనకి తన రూమ్ చూపించు అని మహి అనడంతో తరుణ్ణితో పాటే వెళ్ళింది వీణ. అప్పుడే అక్కడ ఆగిన కారులోంచి ధర్మ దిగాడు. వెనకే దిగారు శాలిని, అంబిక. వాళ్ళిద్దరినీ చూడగానే భగవాన్ ముఖంలోని నవ్వు మాయమైపోయి వీళ్ళిద్దరూ వస్తున్నారేంటి అన్నాడు కోపంగా. ఎవరు మామయ్య అంటూ ప్రశ్నించాడు మహి ఆశ్చర్యంగా. అదే నా పెళ్ళాం తాటి రాకాసి, దాని కూతురు సీల్ రాకాసి చిరాగ్గా బదులిచ్చాడు భగవాన్. భగవాన్ పోలికకి నవ్వుతూ నేనే రమ్మని కాల్ చేశాను మామయ్య అంటూ నడుచుకుంటూ ముందుకు వెళ్ళాడు మహి వాళ్ళని ఇన్వైట్ చేయడానికి.
హాయ్ మహి, కంగ్రాచులేషన్స్. నువ్విలాంటి సక్సెస్లు ఇంకెన్నో చూడాలని కోరుకుంటున్నా అన్నాడు ధర్మతేజ మహిని సైడ్ హగ్ చేసుకుని. Thank you so much రా, మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా ఎన్నో సక్సెస్లు సాధిస్తాను నేను అన్నాడు మహి నవ్వుతూనే. హాయ్ అంకుల్, ఎలా ఉన్నారు అన్నాడు భగవాన్ని చూసి ధర్మ. ఇంతవరకు బాగున్నాను బాబు, వీళ్ళని తీసుకొని వచ్చావుగా, ఇంకేం బాగుంటాను చెప్పు నెమ్మదిగా ధర్మాకి మాత్రమే వినిపించేలా అన్నాడు భగవాన్. ఆ మాటకి ధర్మ నవ్వేశాడు బిగ్గరగా. ఏంటి మా కోసమే ఏదో అనుకుంటున్నట్లుగా ఉన్నారు, ఏదో జోక్ వేసినట్లున్నారు కదా ఆయన అంది అంబిక ముఖం అదోలా పెట్టి. నీ మీద జోక్ వేసే ధైర్యం నాకెక్కడదే అంబిక, ధర్మ ఏదో అంటుంటే నవ్వుతున్నా అంతే కదా ధర్మ అన్నాడు ధర్మాన్ని చూసి. ప్లీజ్ ప్లీజ్ అలానే చెప్పు, లేదంటే నా సీన్ సితారే ఈరోజు నెమ్మదిగా బ్రతిమలాడాడు భగవాన్. నిజమే ఆంటీ అని ధర్మ అనడంతో, నువ్వు చెప్తున్నావు కాబట్టి నమ్ముతున్నా బాబు, లేదంటే ఈయన్ని నమ్మడానికి లేదు, ఈ మధ్య నా మీద బాగా సెటైర్లు వేస్తున్నారు అంది అంబిక విసురుగా భగవాన్ని చూస్తూ. అత్తయ్య ఇక్కడే ఉంటారా? పదండి పార్టీ జరిగే ఏరియాకి. మామయ్య అత్తయ్య వాళ్ళని అక్కడికి తీసుకుని వెళ్ళండి అన్నాడు మహి. అక్కడే ఉంటే వాళ్ళ డిస్కషను వేరే వైపుకి వెళ్తుందేమో అన్న ఆలోచనతో. పదండి అంటూ ముగ్గురిని తీసుకుని వెళ్ళాడు భగవాన్. ఆఫీస్ లాన్కి పక్కనే ఉన్న ఓపెన్ ఏరియాలో కలర్ఫుల్గా డెకరేట్ చేయించాడు మహి. లైట్స్, రంగురంగుల ఫ్లవర్స్తో ఆ ప్రాంతం చాలా అందంగా ఉంది. కేవలం ప్రాజెక్ట్ వచ్చినందుకే ఇంతలా పార్టీ ఇస్తున్నాడు. అదే ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యి తమకి లాభాలు వస్తే మాత్రం ఇంకెంత గ్రాండ్గా పార్టీ ఇస్తాడో అని అనుకోకుండా ఉండలేకపోయారు తల్లి కూతుళ్ళు ఇద్దరు. ధర్మ మాత్రం చుట్టూ చూస్తూ ఓ కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు.
విసురుగా టీపాయ్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్ని నేలకేసి కొట్టాడు శేషాద్రి. ఆ శబ్దానికి అందరూ వచ్చారు హాల్లోకి. నాంచారి అతని పక్కనే చేరి, ఏమైంది మామా అంది నెమ్మదిగా. ఏమైందా? వాడు ఆ మహీగాడు ప్రాజెక్ట్ వచ్చిందని పార్టీ ఇస్తున్నాడట పెద్ద ఎత్తున కోపంగా అన్నాడు శేషాద్రి. ఇవ్వని అయితే ఏమైంది? ఆశ్చర్యంగా ప్రశ్నించింది నాంచారి. అయితే ఏమైందా? పెళ్ళాం చచ్చింది, కళ్ళు పోయాయి, వాడేం చేయగలడులే అనుకున్నా. కానీ వాడు నాపై నెగ్గాడు ప్రాజెక్ట్ సొంతం చేసుకుని. అంతటితో ఆగక ఇప్పుడు పుండు మీద కారం జల్లినట్లు పార్టీ కూడా ఇస్తున్నాడు. నాకు చాలా కోపంగా ఉంది నాంచారి, వాణ్ణి ఏదో ఒకటి చెయ్యాలి ఆవేశంగా అన్నాడు శేషాద్రి. మామా, అప్పుడైతే వాడు దాన్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయాడనే పగతో అలా చేశావు. కానీ ఇప్పుడు అదే లేదు. అలాంటప్పుడు మనకెందుకు మామా వాడితో? సర్ది చెప్పే ప్రయత్నం చేసింది నాంచారి. అది పోతే ఏమైంది? వాడున్నాడు కదా, వాడు కూడా పోవాలి. నా ఇంటికొచ్చి నా వాళ్ళను కొట్టి నా పెళ్ళాన్ని తీసుకుని వెళ్ళి నా పరువు తీశాడు వాడు. వాడు బ్రతకకూడదు నాంచారి. వాడు చావు నా కల్లారా చూసే వరకు నేను ప్రశాంతంగా ఉండలేను. ఎన్నాళ్ళు కళ్ళు లేవు, ఎలాగోలా బ్రతికేస్తున్నాడులే అనుకుంటే వీడు నాకే పోటీగా నిలబడ్డాడు. పెళ్ళాం పోయిందన్న బాధ లేదు వాడికి. వాడి ముఖంలో నవ్వు చూస్తుంటే నా రక్తం మరిగిపోతుంది. వాణ్ణి వదలను నేను. వాడిని సమూలంగా నాశనం చేస్తేనే కాని నా కోపం చల్లారదు ఆవేశంగా అన్నాడు శేషాద్రి. ఎందుకు మామా వాడితో మనకి? ఇప్పటికే మనకి రావాల్సిన పని పోయింది. మన పిల్లాడు కనిపించడం లేదు. అటు మినిస్టర్ గారు రోజూ అడుగుతున్నారు మన అనంత కోసం. ఇవన్నీ చూసుకోకుండా ఇంకో తలనొప్పి ఎందుకు పెట్టుకోవడం చెప్పు అంది నాంచారి. లేదు నాంచారి, వాడు చావాలి. అప్పటి వరకు నేనేమీ పట్టించుకోలేను. వాడు నవ్వుతూ ఉంటే అస్సలు చూడలేకపోతున్నాను నేను. వాడు చావాలి, ఏదో ఒకటి చేయి, వాణ్ణి చంపించేయి అని తన గదిలోకి వెళ్ళిపోయాడు శేషాద్రి. నీ మాట వినకుండా దొంగచాటుగా పారిపోతున్నాడని నీ తమ్ముణ్ణే చంపించి అనాథ శవంలా డ్రైనేజ్లో పడించేశాను.
నీకు అడ్డొస్తున్న వీణ్ణి వదులుతానా మామా? చూస్తూ ఉండు, అతి త్వరలోనే వీడి చావుని కల్లారా చూస్తావు నువ్వు అని మనసులో అనుకుంది నాంచారి. అంటే అనంత్ చావు వెనక ఉన్నది నాంచారి అన్నమాట. మరి ఆ విషయం వీణా తెలుసుకోగలుగుతుందా? తెలుసుకుంటే ఏం చేస్తుంది? తెలుసుకోవాలంటే తప్పకుండా ప్రాణంలో ప్రాణంగా సిరీస్ని ఫాలో అయిపోండి.